అంతర్మథనం, జ్ఞానశాస్త్రం, ప్రమాణాలు, శబ్ద ప్రమాణం. శబ్దం బ్రహ్మ. మనిషికి నాలెడ్జ్ అంటే విషయ పరిజ్ఞానం ఎలా కలుగుతుంది అంటే దానికి కొన్ని ప్రమాణాలు చెప్పబడ్డాయి. ప్రత్యక్ష ప్రమాణమని, అనుమాన ప్రమాణమని, శబ్ద ప్రమాణమని ఇలా. వీటిలో శబ్ద ప్రమాణం ద్వారానే ఎక్కువ విషయాలు తెలుసుకోగలుగుతాము. అలాగే శబ్ద ప్రమాణాలలో వేదాన్ని మొదటిదిగా ఉదాహరించారు. వేదం ఎలా ప్రణం ప్రమాణమవుతుంది అన్నది వేద భాష్యకారులు ఎలా వివరించారో ఇంతకు ముందు మననం చేసుకున్నాము. అక్కడ శబ్దం గురించి చెప్పబడిన విషయాలు ఏమిటంటే, లౌకిక, వైదిక, సాధారణమైన ఏ శబ్దములైనా అవి నిత్యం, వాటి అర్థం నిత్యం. అలాగే శబ్దానికి అర్థంతో ఉండే సంబంధం నిత్యం. ఇంకా శబ్దానికి అంటే మాటకి ఉన్న శక్తి ఎలాంటిది, అది మనుషుల మనస్సును ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ముఖ్యంగా లౌకికమైన విషయాలలో అనేది అందరికీ సుపరిచితమైన పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారి సాక్షి వ్యాసంలో చూద్దాం. పానుగంటి వారు కాలస్వరూపుడు అనే వ్యాసంలో శబ్దానికి ఉన్న శక్తి చెబుతూ శబ్దం బ్రహ్మ అనేశారు. వివరణలోకి వెళితే ఆ వ్యాసంలో జంఘాల శాస్త్రి ఒక క్యారెక్టర్. ఆయన అంతర్వేది తిరునాళ్లకి వెళ్ళినప్పుడు స్టీరియోస్కోపులో కాశీ చూపిస్తాను అని ఒకరు పిలిస్తే పదే పదే పిలిచే అతని మాటలకి లోబడి తన మనస్సు అతనికి వశము కాకపోయినను నరములు అతని సంతత ప్రేరణచే బింకము తగ్గినవై అతనికి విధేయ విధేయములై అతని ఇష్టముని అనుసరించెను అని రాశారు. కానీ అక్కడ అతని మాటలకు వశమయ్యింది మనస్సే. మనస్సు ప్రేరణ లేకుండా కాళ్ళు కదలవు కదా. ఈయన పాపం తప్పించుకుందామని నేను కాశీ ఇదివరకే చూశాను అంటే వెనుకటి కాశీ కాదయ్యా, ఇప్పుడు కొత్త బొమ్మలు వచ్చాయి అని బలవంత పెట్టాడుట. అయితే బొమ్మలు మారినంత మాత్రాన కాశీ మారిపోతుందా? కానీ మాటలు అలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలవు మరి మనుషులని. ఆ వ్యాసంలో చెప్పిన ఇంకొక విషయం పండ్ల పొడి గురించి. ఎవరైనా కొనుడు, వెంటనే కొనుడు, ఒక్క నిమిషమైనను ఆలస్యము చేయకుడు అనే పత్రికా ప్రకటన చూస్తే అది తనకి అక్కరలేకపోయినా, అది కొనడానికి ఇష్టం లేకపోయినా ఆ మాటలకు దాసుడై తెల్లవారే వరకు పండ్లు ఉంటాయో లేదో అన్నట్లు, ఆలస్యమైతే ఇంకేమి అడ్డాలొస్తాయో అన్నట్లు వెంటనే ఆ పండ్ల పొడి కొనటానికి పరుగు పెడతాడుట ఆ మనిషి. మాటకి ఉన్న శక్తి అంతటిది మరి. ఆయన ఇంకా ఇలా అంటారు ఆ వ్యాసంలో, అందువలననే ప్రభువులు కాని వనితలు కాని ఇతరులతో విశేషించి సంభాషింపరాదని ప్రాచీనులు ప్రవచించి ఉందురు అని.
పానుగంటి వారి వ్యంగ్య హాస్య వ్యాసం ఇంకా ఇలా సాగింది. ఆహా, మాటకు వశము కాని మనుజుడేడి? మాటకున్న శక్తి మనుజునికెక్కడిది? మాటకున్న వేగము గాలికెక్కడిది? మాటకున్న మైకము కల్లుకెక్కడిది? మాటకున్న ఆకర్షణ శక్తి భూమికెక్కడిది? ఇంకా ముగింపుగా ఆయన అన్న మాట, శబ్దమునకు అంత శక్తి ఉన్నది కావున దానిని బ్రహ్మమందురు అని. శబ్దం బ్రహ్మ అన్న ఆయన మాటకు ఇది వివరణ. ఆ రోజులలోని రేడియోలు, పత్రికా ప్రకటనలే అంత ఇన్ఫ్లుయెన్స్ చేశాయి అంటే ఇప్పుడు ఉన్న సోషల్ మీడియా ఇంపాక్ట్ మనం చూస్తున్నాం కదా చాలా విషయాలలో. శబ్దానికి ఉన్న అపారమైన ఈ శక్తి తెలియటం వలననేలా ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఆయన విభూతులు చెబుతూ రహస్యాలలో మౌనాన్ని నేను అన్నాడు. అంటే మౌనం మాత్రమే రహస్యాన్ని దాచగలదన్నమాట. అలాగే మనకి సామెత కూడా ఉంది, ప్రదవి దా పెదవి దాటితే పృథివి దాటుతుందని. ఇది కూడా శబ్దానికి ఉన్న శక్తిని కనుగొనిలా ఉంది చెప్పబ చెప్పబడింది.